చెప్పండి మా స్లోగన్ స్లోగన్ చెప్పండి. రోగం లేదు, భయం లేదు.
రోగం లేదు, భయం లేదు.
జీవితంలో యోగా ఉంటే.
జీవితంలో యోగా ఉంటే.
రోగం లేదు, భయం లేదు.
రోగం లేదు, భయం లేదు.
జీవితంలో యోగా ఉంటే.
జీవితంలో యోగా ఉంటే.
బాధలు పోవాలంటే.
బాధలు పోవాలంటే.
యోగా చేయాలంటే.
యోగా చేయాలంటే.
బాధలు పోవాలంటే.
బాధలు పోవాలంటే.
యోగా చేయాలంటే.
యోగా చేయాలంటే.
యోగా శక్తి కలిగిన.
యోగా శక్తి కలిగిన.
సాటి నీకు రారు.
సాటి నీకు రారు.
సామూహిక సాధనలో.
సామూహిక సాధనలో.
యోగా బలం పెరుగును.
యోగా బలం పెరుగును.
దుఃఖం లేదు, రోగం రాదు.
దుఃఖం రాదు, రోగం రాదు.
రోగానికి
భయం లేదు. యోగా ఉంటే.
రోగం లేదు, భయం లేదు.
రోగం ఉంటే భయం లేదు. రోగం లేదు. యోగా ఉంటే. యోగా చేయండి. ఆరోగ్యంగా ఉండండి. యోగ సాధనయే ఆత్మశోధన.
ఇది ఎవరిది?
కాజా, ఓ కాజా, పైకి రా. నువ్వు అడ్డమైతే మాకు దగ్గర నీ లేలే బాగా అడ్డమే దగ్గర.
యోగాను చేయండి. రోగ విముక్తులవ్వండి. రోగం లేదు.
భయం లేదు. జీవితంలో యోగా ఉంటే రోగం లేదు, భయం లేదు. జీవితంలో యోగా ఉంటే బాధలు భయాలు పోవాలంటే రోజు యోగా చేయాలి. అమ్మా నాన్న అక్క చెల్లి అందరు కలిసి యోగా చేద్దాం. యోగ శక్తి కలిగిన ఎవరి సాటి మీకు? యోగ శక్తి కలిగిన ఎవరి సాటి మీరు? సామూహిక సాధన యోగ బలం పెరుగును. సామూహిక సాధన యోగ. దుఃఖం లేదు, రోగం రాదు. యోగా నీకు తోడుంటే దుఃఖం లేదు, రోగం రాదు. యోగా నీకు తోడుంటే.
కుంటున్నాము. ప్రతిసారి మనము జిల్లా హెడ్ క్వార్టర్ లో మాత్రమే యోగా దినోత్సవం జరుపుకుంటున్నా జరుపుకునే వాళ్ళము. ఈసారి సీఎం గారి ఆ ఆదేశాల మేరకు మనము గ్రామ స్థాయిలో, నెక్స్ట్ మండల స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో యోగా మహోత్సవాలు జరుపుకుంటున్నాము. మన ప్రభుత్వము సీఎం గారి ఆధ్వర్యంలో మన ప్రభుత్వము యోగాంధ్ర క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది. మనము ఈ క్యాంపెయిన్ ని మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు ఈ క్యాంపెయిన్ జరుపుకుంటున్నాం. దీని ఈ క్యాంపెయిన్ ఆశయం ఏమంటే యోగా జిల్లా లెవెల్లోనే కాదు, మన గ్రామ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు యోగా చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మన ప్రభుత్వం ఎయిమ్ అన్నమాట. దానికోసం దాని ఆశయం పరంగానే మనం ఈ రోజు ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. జూన్ పద్నాలుగో తేదీన మనం అంబేద్కర్ గురుకులంలో డెమాన్స్ట్రేషన్ యోగా జరుగుతుంది. అందరూ ప్రజలు, అన్ని డిపార్ట్మెంట్స్ అందరూ కలిసి మనం ఒక డెమాన్స్ట్రేషన్ యోగా చేసుకుంటే మనము జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవము మన మండల లెవెల్లో నిర్వహించుకోవచ్చు. విలేజ్ లెవెల్లో సచివాలయం వాళ్ళందరూ చేస్తారు. జూన్ ఇరవై ఒకటిన మనము మండల లెవెల్లో జూన్ ఇరవై ఒకటిన అంబేద్కర్ గురుకులంలో సెలబ్రేట్ చేసుకుంటాం. దీనికి ప్రజాప్రతినిధులు, ప్రజలు, అందరి మీడియా, అందరి సహకారం అవసరం. అందరు కలిసి మనము యోగాంధ్రాను విజయవంతం చేసుకున్నాం. సీఎం గారి ఆశయాన్ని నెరవేరుద్దాం.
భారత్ మాతా కి, యోగా కి, యోగా మాతా కి.